నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశాన్ని పరిశీలిస్తున్నాం.
అవునండి.
మనకు అందిన ఒక మూలంలో మ్మ్, శ్రీ గాయత్రీ మంత్రం గురించి ప్రస్తావించారు.
అవును.
ఎంతో ప్రాచీనమైన మంత్రమిది. దీని గురించి ఆ ఆధారాలు ఏం చెపుతున్నాయో కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఇది చాలా అంటే చాలా ముఖ్యమైన మంత్రం అండి.
అవును, మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం ఆ మంత్రం పూర్తి పాఠం ఉంది. అది ఎక్కడ్నుంచి గ్రహించబడిందో కూడా ఆ స్పష్టంగా సూచించారు.
ఓ.
ఈరోజు మన పరిశీలన ముఖ్య ఉద్దేశమేంటంటే ఆ మూలంలో ఇచ్చిన సమాచారాన్ని ఉన్నది ఉన్నట్లుగా అర్థం చేసుకోవటం, దాని ప్రామాణికతను చూడటమన్నమాట.
సరే, బావుంది.
మరి ముందుగా ఆ మూలంలో ఇచ్చిన మంత్రాన్ని చూద్దామా?
అలాగే.
అది ఇలా ఉంది.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
మ్మ్, చాలామందికి పరిచయమే అయినా ఇలా మూలపాఠంగా చూడటం, అది దాని స్వరాలతో, అదొక ప్రత్యేకమైన అనుభూతి కదా. ఖచ్చితంగా. అంతేకాదు, ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే ఆ మూలపత్రంలో ఈ మంత్రం ఎక్కడి నుంచొచ్చిందో చాలా నిర్దిష్టంగా చెప్పారు.
అలాగా, ఏమని?
ఋగ్వేదం మూడవ మండలం అరవై రెండవ సూక్తం పదో మంత్రం అని. అంటే ఋక్ సంహిత three point sixty two point ten అన్నమాట.
ఓ, ఋగ్వేదం మూడో మండలం అరవై రెండవ సూక్తం పదవ మంత్రం. ఇంత స్పష్టంగా చెప్పారా?
అవును, అంత స్పష్టంగా.
ఇంత నిర్దిష్టంగా చెప్పడం వెనుక ఏదైనా ప్రత్యేక కారణం ఉందంటారా?
ఉందండి. ఎందుకంటే ఆ మూలంలో ఇంత క్లియర్గా చెప్పడం వల్ల ఈ మంత్రం ఆ, ఋగ్వేద సంహితలో భాగమే అని, ఇదేదో తర్వాత వచ్చి చేరింది కాదు అని గట్టిగా చెప్పినట్లవుతుంది.
అర్థమైంది.
మండలం అంటే తెలుసు కదా, ఋగ్వేదంలో పది ప్రధాన విభాగాలుంటాయి.
అవును.
అందులో మూడవది. ఆ మండలంలో మళ్ళీ సూక్తమంటే కొన్ని మంత్రాల సమూహం, ఒక కీర్తన లాంటిది.
సరే.
ఆ అరవై రెండవ సూక్తంలో పదవదిగా దీని గుర్తించడం దీని ప్రాచీనతను, దాని స్థానాన్ని ఇంకా బలపరుస్తుందన్నమాట.
అంటే ఆ మూలం ప్రకారం ఇది ఎప్పటినుంచో వస్తున్న జ్ఞానంలో భాగమని స్పష్టమవుతుంది.
నిజమే. మనకు అందిన ఆధారం ప్రకారం కేవలం మంత్రం టెక్స్ట్ మాత్రమే కాదు, దాని అడ్రస్ కూడా ఇంత క్లియర్గా రికార్డ్ చేసి ఉండటం విశేషం.
అవును కదా. కొన్ని పదాలలో ఇమిడి ఉన్న ఈ శక్తి వేల సంవత్సరాల క్రితం నాటి మూల గ్రంథానికి ముడిపడి ఉందని తెలియటం మ్, కొంచెం ఆశ్చర్యంగానే ఉంది.
నిజమే. అయితే మన దగ్గరున్న ఆధారం కేవలం ఈ మంత్రం స్వరూపం, దాని మూలం గురించే చెబుతోంది.
అంతేనా?
అవును. దాని ఉచ్చారణ ఎలా చెయ్యాలి, దాని అర్థాలు, వివరణలు, ప్రభావాలు ఇలాంటి విషయాల జోలికి ఆ మూలం వెళ్ళలేదు.
సరే.
కాని ఆ మూలాన్ని అంత ఖచ్చితంగా గుర్తించడమే ఒక పెద్ద విషయం. అది తర్వాత చేసే ఏ విశ్లేషణకైనా ఒక గట్టి పునాదిలాంటిది.
మరి ఈ సమాచారం వల్ల శ్రోతలకు ఏం ప్రయోజనమంటారు? కేవలం ఒక పాత మంత్రం, దాని సోర్స్ తెలిసింది. దీనివల్ల మనకు అందే ముఖ్యమైన విషయమేమిటి?
మంచి ప్రశ్న అడిగారు. దీని విలువెక్కడుందంటే ప్రామాణికతను నిర్ధారించడంలో.
ప్రామాణికత.
అవును. ఇప్పుడు చూడండి, ఎన్నో రకాల వ్యాఖ్యానాలు, నమ్మకాలు, వాడుకలు ఉంటాయి కదా.
అవును, ఉంటాయి.
అలాంటప్పుడు అసలు మూలమేంటి, అది ఎక్కడ రికార్డ్ చేయబడింది అని తెలుసుకోవడం ముఖ్యం. మన ఆధారం ప్రకారం గాయత్రీ మంత్రం ఋగ్వేదంలో ఫలానా చోట ఉంది అనేది ఒక వెరిఫైడ్ ఫ్యాక్ట్ అన్నమాట.
ఓకే.
ఇది ఆ తర్వాత వచ్చిన ఎన్నో వివరణల నుంచి అసలు మంత్రాన్ని వేరుచేసి చూడడానికి హెల్ప్ చేస్తుంది. జ్ఞానమనేది స్పష్టమైన ఆధారాల మీద నిలబడాలి కదా.
నిజమే, స్పష్టత చాలా ముఖ్యం. అంటే మన పరిశీలన ప్రకారం ఈ మంత్రపాఠం ఒకటి, దాని ఋగ్వేద మూలం రెండు, ఇవి ధృవీకరించబడ్డాయి.
అవును.
ఇంత ప్రాచీన గ్రంథం నుంచి వచ్చిన ఈ కొన్ని పదాలలో ఎంత లోతుందో కదా, ఆశ్చర్యంగా ఉంది.
కరెక్ట్. మన ఆధారం ఇక్కడితో ఆగిపోయినా అది మనల్ని ఒక ఆలోచన వైపు నడిపిస్తుంది.
ఎలాగా?
చూడండి, ఈ మంత్రం ఉచ్చారణ, ఆ శబ్దాల అమరిక వెనుక ఉన్న శక్తి ఏంటి అనేది తరతరాలుగా చర్చలో ఉన్న విషయమే.
అవును.
ఆ మూలంలో దాని గురించి లేకపోయినా ఈ ప్రాథమిక సమాచారం నుంచే మనం ఆ దిశగా ఆలోచన మొదలుపెట్టొచ్చు.
ముగింపుగా ఒక ఆలోచనతో వెళ్దాం అప్పుడు. మన ఆధారం కేవలం మంత్రం పాఠాన్ని, దాని స్థానాన్ని మాత్రమే నిర్ధారించింది కదా?
అవును.
అయితే వేలయల కృతం నాటి ఈ శబ్దాల కూర్పులోనే, అంటే ఆ అక్షరాలు, పదాల అమరికలోనే వాటి అర్థాలకు కూడా అతీతంగా ఏదైనా ఒక నిర్దిష్టమైన ప్రభావం చూపే గుణం ఉండి ఉంటుందా?
ఆసక్తికరమైన ప్రశ్న.
ఈ శబ్ద నిర్మాణం వెనుక దాగి ఉన్న రహస్యం ఏమై ఉంటుందని అనిపిస్తుంది? దీనిపై ఆలోచించవచ్చు కదా?